మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతోమంది దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావులకు ప్రగాఢ సానుభూతిని జోహార్ అర్పించుకుంటూ, ధర్మపురి ప్రజల పక్షాన ఒక శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా, అధికార పరంగా ప్రభుత్వ శాసనసభ గృహం మీద ఈరోజు జాతీయ జెండా ఆవిష్కరణ సందర్భంగా పాటు మా ఈ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా పాత్రికేయ మిత్రులు అందరం కూడా పెద్ద ఎత్తున ఆ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావులు స్మరించుకుంటూ ఈరోజు ఘనంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు కోసం ఎదురే ఎంతోమంది మహానుభావులు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా జీవితాలను పణంగా పెట్టి వారు త్యాగం చేసినారు. కాబట్టి ఈరోజు స్వేచ్ఛాయుత వాతావరణంలో దేశంలో మనం ఉండగలుగుతున్నాము. అన్ని విధాలా కూడా ఇలా అభివృద్ధి ప్రదంలో ముందంజలో ఉన్నామంటే ఆ రోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావులు చేసుకున్నటువంటి నిర్ణయాల పరంగా ఏదో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ పరంగా స్వేచ్ఛనిచ్చినటువంటి వాతావరణం లోపల ఇంత గొప్పగా ఈ రోజు ఈ యొక్క పండుగను చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో దేశంలో కానీ, మన రాష్ట్రంలో కానీ, మన ప్రాంతంలో కానీ అన్ని విధాల ప్రజలకు మేలు జరగాలని కోరుకుంటూ మరొకసారి స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की।